హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి నేను మరొక బ్యూటిఫుల్ మంచి టిప్తో అయితే మీ ముందుకు వచ్చానండి. అందరికీ యూజ్ అయ్యే టిప్పు, చిన్న చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు యూజ్ అయ్యే టిప్ అండి ఇది కూడా. ఎప్పుడు మనము జ్యువెలరీ, శారీస్ హాల్ కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి టిప్పులు కూడా ఇస్తే అందరికీ యూజ్ అవుతుంది. ప్లస్ నాకు కూడా సాటిస్ఫైగా ఉంటుందండి వీడియో తీసినందుకు. ఎందుకంటే నేను మనీ సేవింగ్ స్టార్ట్ చేశానండి. ప్రెగ్నెన్సీ టైంలో అందరికీ ఇచ్చినట్టే నాకు కూడా ప్రోటీన్ పౌడర్ అనేది ఇచ్చేసారండి, మిల్క్లో కలుపుకొని తాగటం అనేది. ఆ పౌడర్ అయిపోయిన తర్వాత ఈ బాక్స్ అనేది ఖాళీగా ఉండిపోయింది. పడేయటం ఇష్టం లేక మా ఆయన అయితే ఈ విధంగా చిన్న హోల్ అయితే పెట్టించారండి, ఉండి టైప్ పెట్టుకోవడానికి. మనము అదే మట్టి తీసుకున్నట్లయితే 5 to 6 మంత్స్కి ఒకసారి మనము, ఇయర్కి ఒకసారి మనము పడేసి పగలగొడుతూ ఉంటాము. ఇలాంటి కంటైనర్స్ అయితే మనకి అస్సలు పడేసే అవసరమే లేదండి. క్యాప్ తీసుకోవడానికి కూడా ఈజీగా అవైలబుల్గా ఉంది. నేను కాయిన్స్ అన్నీ ఒక బాక్స్లో మెన్షన్ చేశాను. నోట్స్ అన్నీ మనకి ఒక క్యారెట్ బాక్స్లో అనేది పెట్టేసుకున్నానండి. ఈజీగా మనీ సేవింగ్ అయితే చాలా ఎక్కువగానే చేశానండి. అలాగే మనం ఇప్పటి నుంచి మనీ సేవింగ్ చేయటం ద్వారా మన పిల్లలకి అనేది ఒక ఐడియా ఇచ్చినట్లే ఉంటుందండి. చూడండి, ఇక్కడ నేను హాఫ్ కాయిన్స్ యూజ్ చేసుకున్న తర్వాత కూడా నా దగ్గర ఎన్ని కాయిన్స్ అయితే మిగిలిపోయాయి. నేను ఇవి ఎక్కువగా వేస్ట్ చేయకుండా ఏదో ఒకటి తీసుకోవాలి గోల్డ్ అనేది ఆశతో అయితే పెట్టుకున్నాను ఈ కాయిన్స్ అనేది. ఇక్కడ నేను ఈ కాయిన్స్తో అనేది ఒక గోల్డ్ ఇయర్ రింగ్స్ అనేది కొనేసుకున్నానండి. ఎంత సేవింగ్ చేశాను అనేది కూడా మీరు వీడియోలో అయితే స్కిప్ చేయకుండా, మిస్ కాకుండా వీడియో పూర్తి వరకు చూడండి. ఎంత సేవింగ్ చేశాను అనేది కూడా వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తానండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికైతే చేరువవుతుంది. చూడండి, ఇక్కడ 1 రూపీ కాయిన్స్, 5 రూపీస్ కాయిన్స్ అలా ఒకవైపు పెట్టుకున్నాను. 2 రూపీస్, 3 రూపీస్ కాయిన్స్ అలా ఒకవైపు అయితే పెట్టేసుకుంటూ ఉన్నానండి. కొంచెం టైం పడుతుంది కానీ తప్పదు కదండి. మనం మనీ సేవింగ్ ఎలా చేసామనేది కూడా ప్రతి ఒక్కరికి చూపించాలి కదా. అండ్ అలాగే మనము మార్కెట్కి వెళ్ళి వస్తూ ఉంటాము, మిల్క్ షాప్కి, మార్కెట్కి కాయిన్స్ అనేది ఎక్కువగా చేంజ్ అనేది వస్తూ ఉంటుంది కాబట్టి మనకి పెద్దగా ఏం ఖర్చులు కూడా ఉండవు. కాబట్టి మనము వీక్ ఒకసారి లేదా మంత్కి ఒకసారి మనీ సేవింగ్ అనేది చేసుకోవాలండి. పిల్లలు కూడా మనము ఇంట్లో అయినా ఊర్లకి వెళ్ళి వస్తూ ఉంటాం కాబట్టి మనకి అమ్మమ్మ వాళ్ళు, తాతయ్య వాళ్ళు, అత్తయ్య వాళ్ళు అట్లా ఇస్తూ ఉంటారు కాబట్టి పిల్లలు కూడా మనం మనీ సేవింగ్ చేయటం అనేది నేర్పించాలి. ఇయర్కి ఒకసారైనా నేను ఇలా సేవింగ్ చేసి చిన్న పిల్లలకైనా ఇయర్ రింగ్స్ అలాంటివి, హ్యాండ్ రింగ్స్ అలాంటివి తీస్తూ ఉంటానండి. అందరికీ ఉన్నట్టే నాకు కూడా ఒక కోరిక అండి. మనీ సేవింగ్ చేసి ఏదో ఒక చిన్న వస్తువు ఇయర్కి ఒకసారి కొనాలని అనుకుంటూ ఉంటాను. ఖచ్చితంగా కొంటూ చిన్న ఒక 2 గ్రామ్స్ అన్న కొనాలని ట్రై చేస్తూ ఉంటానండి. ఎప్పుడు వాళ్ళ మీదే భారం పెట్టకుండా మనం చిన్న చిన్న వాటిని మనీ సేవింగ్ చేసి చిన్న చిన్న వస్తువులు అయితే కొనుక్కోగలమండి. వంటింట్లో ఉంటూ ఆ పోపు డబ్బాల్లో దాచుకుంటూ ఉంటాం కదండి. ఇలాంటి ట్రై చేయండి, ఒకరికన్నా యూజ్ఫుల్ అనే అనుకుంటున్నాను నా వీడియో అయితే. చూడండి, ఇక్కడ మనీ సేవింగ్ అనేది నేను మా పాపతోనే ఎలా సేవింగ్ చేసుకోవాలనేది మా అమ్మాయితోనే కాయిన్స్ అనేది నేను ఇక్కడ తీయించి లెక్కేపిస్తున్నానండి. అలాగే నా వీడియో పూర్తి వరకు చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయొద్దు, మిస్ కావద్దు, అంత బాగుంటుందండి. అలాగే మన వీడియోలో మంచి మంచి ప్రతి వీక్ మార్కెట్కి వెళ్ళి వస్తూ ఉంటాం కాబట్టి అక్కడ ఎక్కువ ఉన్న కూరగాయలు తీసుకోకుండా ఆకుకూరలు, గోంగూర, పాలకూర, తోటకూర అలాంటివి తీసుకొని హెల్త్ మంచిది, మనీ సేవింగ్ ఎక్కువగా. ఇక్కడ నేను మనీ సేవింగ్ చేయటం అనేది నేను 10th class వచ్చినప్పటి నుంచే స్టార్ట్ చేశానండి. అప్పుడప్పుడు మనకి ఇంట్లో తినటానికి డబ్బులు ఇస్తూ ఉంటారు కాబట్టి అమ్మ వాళ్ళు, నేను ఇచ్చిన డబ్బులన్నీ కొన్ని కొన్ని దాచిపెట్టి నేను 300, 400 అలా చేసుకునేదాన్ని 10th class టైంలో తినకుండా. ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత కొంచెం మైండ్ మెచ్యూరిటీ అవుతుంది కాబట్టి మనకి టోటల్గా చేంజ్ చేసి అప్పుడప్పుడు నేను హాస్టల్లో ఉన్నప్పుడు డైలీ లేకున్నా వీక్ ఒకసారి అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తూ ఉండేదాన్ని. మనకి మంత్కి ఒకసారి మనకి మెస్ బిల్లు అలాంటి ఖర్చుల కోసము అమ్మ వాళ్ళంటే నెలకు ఒకసారి మనీ అనేది మనకి పంపిస్తూ ఉంటారు కాబట్టి ఎంతో కొంత నేను కొద్ది కొద్దిగా దాచి నేను ఆ టైంలోనే 30,000 దాకా అయితే మనీ సేవింగ్ చేసి నా పెళ్ళి టైంలో అయితే గోల్డ్ అయితే తీసుకున్నానండి. చిన్న ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఆ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. అట్లా చిన్న చిన్న వస్తువులు అయితే కొనుక్కోవడానికి ట్రై చేశానండి అప్పటి నుంచి ఇప్పటి వరకు. ఏదో మనం 2 తులాలు 3 తులాలు కొనలేకపోయినా ఇలా చిన్న చిన్న వాటికైతే యూజ్ చేస్తూ ఉంటాను. అలా నేను 5 to 6 pairs ear rings అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మనీ సేవింగ్తో అయితే నేను హ్యాండ్ రింగ్ అనేది కొనపోతున్నానండి. ఫిక్స్ అయిపోయినాను. ప్రతి అందరికీ ఉన్న కోరికలే కదండి హ్యాండ్ రింగ్స్, ఇయర్ రింగ్స్ అలాంటివి చిన్న చిన్న వస్తువులు, ముక్కు పుడకలు అలాంటివి కొనాలని ట్రై చేస్తూ ఉంటారు. ఎలాగో అమ్మాయి ఉంది కాబట్టి ఖచ్చితంగా యూజ్ అవుతాయండి మనకి.
ఇక్కడ నేను ఈ మనీ సేవింగ్‌తో అయితే ఒకటి హ్యాండ్ రింగ్ అయితే కొన్నానండి. చాలా బాగుంది డిజైన్ కూడా. ఈ మనీ సేవింగ్ ఎంత చేశాను అనేది కూడా మీరు వీడియో పూర్తి వరకు చూసినట్లయితే గెస్ చేసి కామెంట్ చేయండి. 2.5 గ్రామ్స్ అయితే కొన్నానండి. 2.5 గ్రామ్స్ అయితే మనకి ఎంత కాస్ట్ అయితే అవుతుందో కూడా గెస్ చేసి కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ నేను ఇయర్ రింగ్ అయితే దగ్గర నుంచి కూడా వీడియోలో పూర్తిగా అయితే చూపిస్తానండి. డిజైన్ ఎలా ఉందో అనేది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ మనము లీఫ్ డిజైన్ అయితే తీసుకున్నానండి. ఈ డిజైన్ అయితే ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్లో ఉందండి. బిల్లు కూడా అక్కడ మెన్షన్ చేసి చూపిస్తాను. హ్యాండింగ్ బాగుందో లేదో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. నా వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ నా ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అందరికీ యూస్ఫుల్ అనే వీడియో అయితే చూపించాను కదా. ఓకేనా? Bye bye, take care.